అందరికీ నమస్కారం. తీరం చేరిన నావ 11వ భాగం. వాణి చేతిలో ఇత్తడి పూలకుండీ చూసి కాస్త బెదిరాడు. కానీ అంతలోనే ఏడ్చింది. ఊరికే బెదిరిస్తుంది కానీ కొడుతుందా? అంత ధైర్యం ఎక్కడుంది అనుకుంటూ ఒక్క అడుగు ముందుకు వేశాడు. అతను గుమ్మం వైపు నుంచి తన వైపు పూర్తిగా రానిచ్చి వాణి ఒక్క ఉదుటున గుమ్మం వైపు ఉరికింది. వాణి గడియ తీసే లోపల రాజారావు అది గుర్తించి ముందుకురికి వాణి చేపట్టుకున్నాడు. వానికి మరో దారి కనబడలేదు. కసిగా కటుక్కున రాజారావు ముంచేయి కొరికింది. రాజారావు అబ్బా అనుకుంటూ పట్టు వదలగానే వాణి ఒక్క విసురులో పూలకుండీ విసిరి తలుపు తీసి బయటికి ఉరికింది. రాజారావు తలుపు దగ్గరికి వచ్చేలోగానే బయట నుంచి గొళ్ళెం పెట్టేయగలిగింది. ఒక క్షణం అదురుతున్న గుండెల్ని రెండు చేతులతో అదిమి పట్టుకుని మరి వెనక ముందు ఆలోచించకుండా మెట్ల వైపు పరిగెత్తింది. లోపల నుంచి రాజారావు తలుపులు దబదబా బాదడం, రంకెలు వేయడం వినిపిస్తూనే ఉంది. అతను ఏ క్షణంలో వెనక నుంచి పరిగెత్తి వస్తాడోనన్నట్టు వాణి పరిగెత్తి మెట్లు దిగి వీధి తలుపు వేసి వీధిలో పడింది. ఇప్పుడు గాని రాజారావు చేతిలో చిక్కిందా ఇంక తను బయటపడ్డం కల్లా. పరిగెడుతూనే వాణి ఆలోచిస్తుంది. అర్ధరాత్రి, చీకటి, ఒంటరితనం, కొత్త చోటు, ఇవేమీ రాజారావు కంటే భయం అనిపించలేదు ఆమెకి. అసలు ఎక్కడికి వెళ్తుందో, ఆ అర్ధరాత్రి ఒంటరిగా చీకట్లో ఎటు వెళ్లాలో ఏం చేయాలో ఓ ఆలోచన లేకుండా వెనక్కి తిరిగి కూడా చూడకుండా కాలికొద్దీ పరిగెత్తింది. ఎంత దూరం వెళ్ళిందో అలుపు, ఎగ ఊపిరి రాగానే వెనకాతల ఎవరూ రావడం లేదని రూఢి అయ్యాక అప్పుడు ఎదురుగా కనబడిన ఓ పెద్ద బండరాయి మీద కూర్చుంది. అలుపు తగ్గాక చుట్టూ చూసేసరికి అప్పటికి భయం తెలిసింది. వెన్నెల రాత్రులు కావడం వల్ల చీకటిగా లేదుగాని అంత రాత్రి నిర్జనమైన ప్రదేశంలో నడిరోడ్డు మీద తను ఒకత్తే. ఆ మాట తలుచుకోగానే వాణి గుండె జల్లుమంది. ఈ అర్ధరాత్రి ఎక్కడికి వెళ్ళేటట్టు? ఎంత అనాలోచితంగా అర్ధరాత్రి ఇలా ఒంటరిగా ఇల్లు వదిలింది. రాజారావు నుంచి తప్పించుకోవాలన్న ఆలోచన తప్ప మరొకటి తోచలేదు. ఇలా వచ్చేయడమే మంచిదేమో, లేకపోతే అక్కడి నుంచి ఎప్పటికీ తప్పించుకోలేకపోయేదేమో. సరే, జరిగిందేదో జరిగింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? కిషోర్ తప్ప ఈ ప్రాంతాల్లో తనకి తెలిసిన వాళ్ళెవరున్నారు? కిషోర్ గుర్తురాగానే ఆమె గుండెల మీద నుంచి పెద్ద బరువు దించినట్లయింది. కిషోర్, కిషోర్ ఒక్కడే తన్ని ఈ ఆపద నుంచి గట్టెక్కించగలడు. అక్కడికి వెళ్ళాలి, అంతకు మించి దారి లేదు. వాణి ఆలోచనలు ఓ రూపు చేరాయి. అప్పటికి ఎంత దూరం వచ్చిందో తెలియదు. ఇంకెంత దూరం వెళ్ళాలో. ఈ చీకట్లో ఇలా ఒంటరిగా తన్ని ఎవరన్నా చూస్తే మనుషుల మాట ఎలా ఉన్నా పాము పుట్ట అయినా తప్పేదేముంది? గుండె దిటవుపరుచుకుని వాణి లేచి నిలబడింది. భయంతో, ఆందోళనతో, అలసటతో, చలికి కూడా ఆమె ఒళ్ళంతా చెమట పట్టింది. మరింత ఆలోచించకుండా గబగబా నడుస్తూ కాసేపు, కాసేపు పరిగెడుతూ, మరి కాసేపు ఆగి నడుస్తూ మరో గంట నడిచింది వాణి. నడుస్తున్నంతసేపు తన్ని చూసి కిషోర్ ఏమంటాడో, తనిలా రాజారావు నుంచి తప్పించుకు వచ్చేసిందంటే సంతోషిస్తాడా? రేణు ఏమంటుందో? రాజారావుని పెళ్ళాడ్డం లేదంటే సంతోషిస్తుంది. పీడ వదిలింది, హాయిగా మా వదిన అయిపో అంటుందేమో! ఆ ఊహకి అంత ఆదుర్దాలోనూ వాణి సిగ్గుపడింది. కిషోర్ ఏమంటాడో? నిజంగా అలా జరిగితే ఎంత బాగుంటుంది. సహృదయులు, సంస్కారులు మధ్య అన్యోన్యానురాగంతో అంతకంటే ఏం కావాలి? వెధవ డబ్బు ఎందుకు? హాయిగా ఆనందంగా మనశ్శాంతితో బ్రతకగలదు. రాజారావుని పెళ్ళాడాలనుకున్న తన నిర్ణయం తారుమారవడానికి భగవంతుడే తన చేత ఈ ప్రయాణం పెట్టించాడేమో! కిషోర్ లాంటి సహృదయుడిని చేపట్టే అదృష్టం కలిగించడానికే ఇదంతా జరుగుతుందేమో! తన ఆలోచనలకి తనే సిగ్గుపడింది వాణి. ఆలోచనల మధ్య ఎంత దూరం నడిచిందో గుర్తించలేదు. ఊరు వచ్చిన గుర్తుగా ఒక ఇల్లు కనబడ్డం మొదలుపెట్టింది. వీధుల్లో దీపాలు కనిపించగానే వాణి ప్రాణాలు కుదుటపడ్డాయి. పర్వాలేదు, ఏ అపాయంలో పడకుండా చేరగలిగింది. తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది వాణి. అర్ధరాత్రి మంచి నిద్రలో ఉన్న కిషోర్ ఉలిక్కిపడి లేచాడు తలుపు చప్పుడు విని. కుప్పనూర్పిడి అయి ధాన్యం ఇంటికి చేరింది కనుక 2 రోజుల నుంచి కిషోర్ ఇంట్లోనే పడుకుంటున్నాడు. ఈ అర్ధరాత్రి ఎవరు వచ్చారు చెప్పమా? తలుపు మరోసారి చప్పుడవగానే కిషోర్ చటుక్కున లేచి తలుపు తీశాడు. బెడ్ లైట్ వెలుగులో గుమ్మం దగ్గర నిలబడిన స్త్రీమూర్తిని పోల్చుకోలేక ఆశ్చర్యంగా చూస్తూ ఎవరు? అన్నాడు. వాణి రాజారావు వెనక నుంచి తరుముకొస్తున్నట్లుగా ఒక ఉదుటున గదిలోకి వచ్చింది. కిషోర్ ఆశ్చర్యచకితుడయ్యాడు. వాణి, మీరు, మీరా అన్నాడు. అప్రయత్నంగానే అలమారాలో గడియారం వంక చూశాడు. 2 గంటలయ్యింది. ఈ అర్ధరాత్రి ఒంటరిగా వాణి. ఆశ్చర్యం నుంచి కోలుకోలేక అపనమ్మకంగా వాణిని చూసి మీరు, మీరు ఏమిటిది అన్నాడు తెల్లబోతూ. 2 గంటలు శారీరకంగా మానసికంగా అలసిపోయినది వాణి. జుట్టు రేగి, పాదాలంతా దుమ్ము కొట్టుకుని చెమటకి తడిసిన జాకెట్టు, చెదిరిన బొట్టుతో ఎగశ్వాసతో కాళ్ళు చచ్చుబడి నిలబడ్డానికి ఓపికలేక కిషోర్కి జవాబివ్వలేక అక్కడున్న కుర్చీలో కూలబడింది. కిషోర్ గాబరా పడిపోయాడు వాణి అవతారం చూసి. వాణిగారు, ఏం జరిగింది? ఏమిటి అర్ధరాత్రి ఇలా వచ్చారు? ఆదుర్దాగా గబగబా అడిగాడు. నేను ఇలా పారిపోయి వచ్చేశాను కిషోర్ గారు. ఆ రాక్షసుని తప్పించుకోవడానికి ఇలా పారిపోయి వచ్చేశాను. ఇంకా మీరే రక్షించాలి నన్ను. నన్ను ఇంకా అక్కడికి పంపకండి కిషోర్ గారు. నాకు ఆ సంబంధం వద్దు, ఆ ఆస్తిపాస్తులు వద్దు. ఆ రాజారావు నీచుడండి, పరమ దుర్మార్గుడండి. నా అదృష్టం కొద్దీ ఆ సంగతి ముందు గ్రహించగలిగాను. నన్ను నేను రక్షించుకోగలిగాను. ఆయాసపడుతూ వగరుస్తూ గబగబా అంది వాణి. కిషోర్కి సరిగ్గా అర్థం కాలేదు. ఆశ్చర్యంగా చూస్తూ ఇంట్లోంచి పారిపోయి వచ్చారా? ఇంత రాత్రి ఇంత దూరం ఒంటరిగా ఎలా వచ్చారో అన్నాడు. పరిగెత్తి నడిచి. ఆ రాజారావు ముందు ఈ చీకటి, ఈ దూరం భయం అనిపించలేదు కిషోర్ గారు. ఆయాసం కాస్త తగ్గి స్థిమితపడుతూ అంది వాణి. My God, అర్ధరాత్రి 5 మైళ్ళు ఒంటరిగా వచ్చారా? దిగ్భ్రాంతితో అన్నాడు. ఉదయం వరకన్నా ఆగలేకపోయారా? అసలేం జరిగింది వాణిగారు? కిషోర్ ఇంకా షాక్ నుంచి తేరుకోలేదు. ఈ గలాటాకి మాటలకి పక్క గదిలో పడుకున్న రుక్మిణి రేణులకి మెలకువ వచ్చి లేచి వచ్చారు. వాణిని చూసి వాళ్ళు ఆశ్చర్యచకితులై ప్రశ్నలు కురిపించారు.
కిషోర్ సూక్ష్మంగా వాణి ఇప్పుడే స్థితిలో వచ్చింది ఆ వైనం చెప్పాడు. రేణు చటుక్కున ముందుకు వచ్చి వాణిని కౌగిలించుకుని, బ్రేవ్, ఆడవాళ్లు అబలలు కారని నిరూపించారు. నిన్ను మెచ్చుకోవాలి వాణి. అసలేం చేశాడు ఆ రాస్కెల్? ముందది చెప్పు ఆతృతగా అడిగింది. నిన్నటి నుంచి జరిగిందంతా ఏకరువు పెట్టింది వాణి. మొన్న కిషోర్, రేణు వచ్చినప్పటి నుంచి, తర్వాత తమ్ముడు రావడం, అవమానించడం, ఫ్రెండ్స్ అవడం, ఈ రాత్రి వరకు జరిగింది చెప్పి ఆఖర్ని తన మీద కక్షతో అత్యాచారం జరపపోతే ఎలా తప్పించుకువచ్చింది గబగబా చెప్పేసింది వాణి. కిషోర్ మొహం కోపంతో కఠినమైంది. అంత నీచానికి పాల్పడ్డాడా అన్నాడు. My God, ఎంత తప్పిపోయింది, ఎంత సాహసం వాడికి, తాగుబోతు వెధవ కసిగా తిట్టింది రేణు. రుక్మిణి భయంగా, అయ్యో ఎంత పని జరిగేది, ఇప్పుడేం దారి, నీవిలా వచ్చావని తెలిసి ఇక్కడికి వస్తాడేమో, ఏం చేద్దాం ఆందోళనగా అంది. కిషోర్ గారు, నిన్న మీ గురించి నేనేం చెప్పలేదండి. మీ వల్లే తెలుసుండాలని అపోహపడి మిమ్మల్ని నానా మాటలు అన్నారు. హఠాత్తుగా మీరు కనబడగానే మీ మీద విరుచుకుపడ్డారు. నా గురించి మీరేమనుకుంటారోనని సిగ్గుతో చచ్చిపోయాను. నిన్నటి సంఘటనకి దోషిలా సంజాయిషీ ఇచ్చింది సిగ్గుపడుతూ. కిషోర్ తేలిగ్గా నవ్వి, ఆ మాత్రం నాకు తెలియదా? అది సరే, నీవిలా వచ్చావు, ఇప్పుడేం గొడవ చేస్తాడో ఏమిటో కర్మ. కిషోర్ ఏం చేద్దాంరా? ఆలోచన తోచక సందిగ్ధంగా అంది రుక్మిణి. కిషోర్ ప్రశ్నార్థకంగా వాణి వంక చూశాడు. మీకు నమస్కారం పెడతాను, నన్ను మాత్రం ఇంకా అక్కడికి వెళ్ళమనకండి. చచ్చినా వెళ్ళను, ప్రాణం పోయినా ఆయన్ని పెళ్లాడను. అంతకంటే మెడకి ఉరి బిగించుకోవడం నయం వాణి విరక్తిగా అంది. పీడ పోయింది, అంతా మన మంచికే అంటారు. ఇలా జరగడము నీ మంచికే. హాయిగా ఈ పెళ్లి తప్పిపోయింది. అదే ముహూర్తానికి మా అన్నయ్యని పెళ్లాడేసి ఆ రాజారావు రోగం కుదుర్చు రేణు దూకుడుగా అంది. కిషోర్ వాణి చటుక్కున మొహాలు చూసుకున్నారు. ఇద్దరి కళ్ళు కలుసుకోగానే వాణి సిగ్గుతో మొహం దించుకుంది. రుక్మిణి ఇబ్బందిగా కదిలింది. నీవు కాసేపు నోరు మూసుకుంటావా? ప్రతిదీ నీకు వేలాకోలమే. ఇలాంటి సమయాల్లో కూడా హాస్యాలా? కూతుర్ని చిన్నగా మందలించింది. హాస్యం ఏమిటమ్మా, ఇందులో వేలాకోలానికి ఏముంది? ఆ రాజారావు సంబంధం ఎలాగో తప్పిపోయింది. ఇంకా వాణి ఇష్టం వచ్చిన వాళ్ళని పెళ్లాడుతుంది. పాపం అన్నయ్య వాణి పాట విన్న దగ్గర నుంచి మూర్చబోతున్నాడు పారవస్యంతో. పోనీగదా అని సలహా ఇచ్చాను రేణు హాస్యంగా అంది. కిషోర్ మొహం సిగ్గుతో ఎర్రబడింది. రేణు, రుక్మిణి తీవ్రంగా మందలించింది. ఎలాంటి పరిస్థితిలోనైనా ఇది ఎంత తేలిగ్గా తీసుకుంటుందో. ఒక పక్క నేను భయంతో చస్తున్నాను, దీనికంతా వేలాకోలం చిరాగ్గా అంది. అందుకే హాయిగా ఉంటాను నేను. దీనిలో అంత భయపడ్డానికి ఏముందమ్మా? ఒకవేళ ఆ రాజారావు వస్తాడనుకో, వాణి మైనారిటీ తీరిన స్త్రీ, తన ఇష్టం లేని వాళ్ళని బలవంతాన పెళ్లి చేసుకోవాలని రూలుందా? అంతగా అయితే నీవిలాంటి వ్యసనపరుడివని ముందు తెలియక ఒప్పుకున్నాను, తెలిసిన తర్వాత చేసుకోను పో అంటుంది దబాయించింది రేణు. రేణు మాటలు విన్నాక వాణి మనసు తేలికపడింది. రుక్మిణి కిషోర్ మొహాలు చూసుకున్నారు. కిషోర్ ఏమన్నా చెప్తాడేమోనని ఆశగా చూసింది. కిషోర్కి వానికి నేనున్నాను, ఆ రాజారావు నుంచి రక్షించి నిన్ను పెళ్లాడతాను అని చెప్పాలని ఉంది. కానీ తల్లి చెల్లెలు ఎదుట వాణితో ఏం చెప్పాలో తెలియక బిడియపడ్డాడు. తన మనసులో ఆలోచన గ్రహించినట్టే రేణు అలా మాట్లాడడం చాలా సంతోషమే కలిగించింది.
కానీ తల్లి ఏమనకుండా తనంతట తాను బయటపడితే కొద్దిగా సిగ్గనిపించింది. ఏం చెప్పడానికి ఏముంది? సింపుల్. తెల్లారేసరికల్లా మా అన్నయ్య పెళ్ళాడేస్తాడు. అప్పుడు వాడు వచ్చినా ఇంకేం చేస్తాడు? తిడతాడు, బెదిరిస్తాడు. అంతకంటే ఏం చేస్తాడు? రేణు చాలా సులువుగా ఒక ముక్కలో తేల్చేసింది. ఏమన్నయ్యా, వాణిని చేసుకోవడానికి నీకేమి అభ్యంతరమా? అమ్మా నీవేమంటావు? రేణు తల్లి వంక కిషోర్ వంక చూసింది. బాగుంది. పెళ్ళంటే నిమిషాల మీద తేలిపోతుందా? వాణి అమ్మగారు ఏమంటారో? మన కులం గురించిన పట్టింపులు ఉంటాయేమో ఆవిడికి. ఇలా చెప్పకుండా చేయకుండా హఠాత్తుగా చేస్తే ఆవిడ ఏమనుకుంటారు? రుక్మిణి సాలోచనగా అంది. ఆవిడ అమ్మగారి మాట తర్వాత, ముందు వాణిగారి అభిప్రాయం అడగకుండా రేణు అన్ని నిర్ణయాలు చేసేస్తుంది అన్నాడు కిషోర్. కిషోర్ వాణి వంక సందిగ్ధంగా చూస్తూ. వాణి చురుక్కున చూసింది. నీవా మాత్రం నా మనసు గ్రహించలేదా? ఇంతేనా నన్ను అర్థం చేసుకుంది అన్న బాధ ఆమె కళ్ళల్లో కనిపించింది. ఆమె జవాబు మళ్ళీ చెప్పే స్థాయికి కిషోర్ సంతృప్తిగా చూశాడు. నోటితో చెప్తేగాని గ్రహించలేడా ఏమిటి? ఫూల్లా మాట్లాడకన్నయ్యా. ఇలా నిలబెట్టి అడిగితే వానే కాదు ఏ ఆడపిల్ల జవాబు చెప్పదు. ఆ మొహం చూస్తే తెలియదా? రేణు దబాయించింది. వాణి సిగ్గుతో తలదించుకుంది. కిషోర్, నాకేమిటో భయంగా ఉంది. రాజారావుకి కుదిరిన సంబంధం నీవు చేసుకుంటే ఆ రాజారావు అంత సులువుగా వదులుతాడా? రుక్మిణి భయంగా అంది. కిషోర్ గారు, నా కోసం మీరు ప్రమాదంలో చిక్కుకోవద్దు. నా దారిన నన్ను పోనివ్వండి. నా కారణంగా మీకేదన్నా జరిగితే నన్ను నేను క్షమించుకోలేను. నన్ను పోనివ్వండి. వెళ్ళాలని లేకపోయినా మాట వరుసగా అంది. అర్ధరాత్రి ఆశ్రయం కోరి వచ్చిన ఆడపిల్లని ఆమె కర్మానికి ఆమెను వదిలి దాక్కునే పిరికి పందను కాను వాణిగారు, కిషోర్ స్థిరంగా అన్నాడు. ఆహాహా, అబ్బా ఏం మగధీరుడు. ఆ వంక ఎందుకు? వాణి నువ్వు కావాలి అని డైరెక్ట్గా చెప్పుకోకూడదు అన్నయ్య? రేణు అన్నని హాస్యమాడింది. పోన్లే, ఎలా కావలిస్తే అలా అనుకోండి. కిషోర్ నిర్లక్ష్యంగా నవ్వేశాడు. రుక్మిణి పిల్లలు తీసుకున్నంత తేలిగ్గా ఈ విషయం తీసుకోలేకపోయింది. ఆమెకి వాణి తన కోడలుగా రావడంలో అభ్యంతరం ఏమీ లేదుగాని రాజారావు ఏం అల్లరి పెడతాడోనని ఒకవైపు భయం. ఏమిటో నాకంతా అయోమయంగా ఉంది. తెల్లారేసరికి పెళ్ళేమిటి? ఎలా అవుతుంది? అంది రుక్మిణి. Very simple. 2 దండలు, ఓ పురోహితుడు, 4 మంత్రాలు, పసుపుతాడు. రేణు హాస్యమాడింది. నువ్వుండు కాసేపు రేణు, విసిగించకు. వాణి, నీవేమంటావు? ఇలా చేసుకోవడం నీకిష్టమేనా? మీ అమ్మగారు ఏమీ అనరా? వాణికిప్పటికీ ఇదంతా పూర్తిగా నిజం కాదేమోనన్న అనుమానంలో ఉంది. ఇంత రాత్రి తానిలా రావడం, మనసులో ఏ మూలో మెదిలే కోరిక తీరే అవకాశం రావడం. ఇప్పుడు ఈ అవకాశం వదిలితే జన్మంతా తాను బాధపడాలి. వాణి అరక్షణం కంటే ఆలోచించలేదు జవాబివ్వడానికి. సిగ్గు మొహమాటం పక్కకి నెట్టి, ఈ కథ ఇలా మలుపు తిరగడం నా అదృష్టం అనుకుంటాను. మీలాంటి సహృదయులు, సంస్కారుల మధ్య నేను మీ ఇంటి సభ్యురాలను కావడం నా భాగ్యం అనుకుంటాను. ఇంతకంటే ఏం చెప్పలేను వాణి తలదించుకుని అంది.
కిషోర్ కొంటిగా నవ్వుతూ వాణి వంక చూశాడు. ఈ చదువురాని పల్లెటూరి బైతుని చేసుకోవడమే అదృష్టంగా భావిస్తున్నారా? చదువుకి సంస్కారానికి సంబంధం ఉందని నేననుకోను. ఇంతకీ నేనేం చదివానని? మీకంటే ఏ విషయంలో గొప్పదాన్ని? వాణి కిషోర్ కళ్ళల్లోకి సూటిగా చూసింది. సరేనమ్మా, అయితే మీ ఇష్టం. రాజా, తెల్లారగానే ముందు పురోహితుణ్ణి పిలుచుకురా. ఇంతకీ అనసూయమ్మగారికి చెప్పకుండా ఆవిడ ఏమనుకుంటారో? సందిగ్ధంగా అంది రుక్మిణి. అవునమ్మా, అదొక్కటే నాకు కాస్త అసంతృప్తి. ఏమనరు, అర్థం చేసుకుంటారనుకో. అన్నయ్య, ఇప్పుడేం వద్దు, ఊరుకో. పెళ్ళయ్యాక వాణిని తీసుకెళ్ళి నమస్కారం పెట్టిరా. తప్పకుండా ఆవిడ ఆశీర్వదిస్తుంది. దొంగతనంగా వాణిని ఉంచుకున్నామనుకునే అవకాశం ఇయ్యకుండా పెళ్ళవగానే ముందు అక్కడికే తీసుకెళ్ళు రేణు చలాకీగా అంది. కిషోర్ చెల్లెలి సలహాకి మెచ్చుకోలుగా చూశాడు. ఆప్యాయంగా పర్వాలేదే, నీ బుర్ర కూడా అప్పుడప్పుడు పనిచేస్తుందే అన్నాడు ఆమె నెత్తిన ముట్టి. పదండి పదండి, తెల్లవారేసరికి పెళ్లి ప్రయత్నాలు చెయ్యాలి మనం రుక్మిణి ఉత్సాహంగా లోపలికి వెళ్తూ అంది.